బీసీలకు ఇచ్చిన హామీని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తానని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ పిట్టల సత్యనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ముదిరాజుల ర్యాలీని నిర్వహించి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని స్థానిక తహసీల్దార్ సదానందంకు అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి హయాంలో ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకి మార్చారని, దానిని కొందరు కోర్టు స్టే ఆర్డర్ తీసుకుని రావడంతో ఇప్పటి వరకు పెండింగ్ లో ఉందని గుర్తు చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజులకు హామీని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా కోరారు. ముదిరాజ్ కులస్తుల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్లతో ముదిరాజ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. బీసీడీ నుండి బీసీఏలోనికి మార్చాలని జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ పిట్టల సత్యనారాయణ ఆధ్వర్యంలో ధర్మసాగర్ మండల కేంద్రంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ పోస్టర్ను ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్లుగా అభయహస్తంలో ముదిరాజులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ముదిరాజులకు ఉచితంగా పంపిణీ చేసే చేప పిల్లలకు బదులు నగదు బదిలీ చేస్తే ముదిరాజులకు ఉపయోగకరంగా ఉంటుందని వారు కోరారు. చెరువులు, కుంటలపై ముదిరాజులకు సంపూర్ణ హక్కులు కేటాయించాలన్నారు. త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో ముదిరాజులకు స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మహేందర్, పెసరు రమేష్, మత్స్యశాఖ నాయకులు, కార్మికులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దానికి ఒక సాల్వ్ చేయడం కోసము గత ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దాని మీద స్పందించలేకపోయారు. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో ముదిరాజులకు వారి యొక్క డిమాండ్లను పరిష్కరించే దిశగా నేను ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చి అభయహస్తంలో పెట్టడం జరిగింది. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క పాలక వర్గానికి, మంత్రులందరికీ కూడా మా ముదిరాజుల పక్షాన మాది ఒకటే డిమాండ్. మా ముదిరాజులకు మీరు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వెంటనే ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని మా యొక్క కోరిక. మీరు
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అత్యంత పేదరికంలో ఉన్న ముదిరాజులను ఆర్థికంగా, విద్యాపరంగా బాగా వెనుకబడి ఉన్నారని అప్పుడు అన్ని ఆలోచించి బీసీ నుంచి ఏకు మార్చడం జరిగినది. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అది సుప్రీంకోర్టులో ఉండి దాని మీద స్టే విధించడం జరిగినది. ఈ తరుణంలో మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. కొన్ని తరతరాల నుండి మా ముదిరాజుల కోరిక, ఎందుకంటే విద్యాపరంగా మా పిల్లలకు మెడిసిన్ సీట్లు రావాలన్నా, ఇంజనీరింగ్ సీట్లు రావాలన్నా, యూనివర్సిటీలలో సీట్లు రావాలన్నా, ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాలలో కూడా మాకు కొంత మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి, ఆర్థికంగా వెనుకబడి ఉండడం వల్ల ఎక్కువ చదువుకోలేకపోతున్నాం, కాన్వెంట్లో చదివించలేకపోతున్నాం, పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించలేకపోతున్నాం, కాలేజీలలో చదివించలేకపోతున్నాం. కాబట్టి కారణంగా మాకు బీసీడీ నుంచి ఏ రిజర్వేషన్ అయితే మా పిల్లలు ఈ సమాజంలో ఒక ఉన్నతంగా ఉంటారని, ఉద్యోగాలలో కానీ జాబులలో అనే ఉద్దేశంతో మేము పోరాటం చేస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు బీసీ నుంచి ఏకు మార్చడం జరిగినది. దీన్ని హైకోర్టులో వేసి స్టే చేయడం జరిగింది. ఇది సుప్రీంకోర్టులో ఉన్నది. సుప్రీంకోర్టు బీసీ కమిషన్ ద్వారా ఎందు గురించి చేసింది, వీళ్ళ స్థితిగతులు ఏంది, వీళ్ళ జీవన విధానం ఏంది, అసలు వీళ్ళని బీసీ నుంచి ఏకు మార్చాలన్నా, మార్చవలసిన ఆవశ్యకత ఉన్నదా లేదా, దాని మీద సమగ్ర విచారణ చేసి బీసీ నుంచి ఏకు మార్చాలని సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇప్పటి వరకు దాని మీద అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ నివేదిక ఇవ్వనందున అది పెండింగ్లో ఉన్నది. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు ఆనాటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు, ఈనాటి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిండు, మేము కనుక ప్రభుత్వంలోకి వస్తే వెనుకబడిన జాతి అయిన ముదిరాజ్ జాతిని తప్పకుండా మేము బీసీడీ నుంచి ఏకు మార్చాం, వాళ్ళ హక్కులకు భంగం కలిగకుండా వాళ్ళను ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని అభ్యాసంలో చేర్చడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేయడము, మేము ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము అందరం వెళ్ళలేము కాబట్టి, మేము ఉండలేము కాబట్టి మీ ద్వారా మా న్యాయమైన కోరికలను వాళ్ళు ఇచ్చిందే వాళ్ళు అభ్యాసంలో.